సౌజన్య ఇటు చూడు. సౌజన్య, సౌజన్య నీ కొడుకు చూపించిన చెప్పులు. వాక్ చేయి, వాక్ చేయి, వాక్ చేయి.
చెప్పు తీమాయ్ వాడొచ్చాడు.
వేసుకున్నా లూజుకుంటే ఇంకా లూజ్ అవుతాయి అక్క. కొంచెం అట్లా టైట్గానే ఉండాలి. ఇవి బాగున్నాయి అక్క.
సౌజన్య అది ట్రయల్స్ ట్రయల్స్
తగ్గడితే వచ్చింది మా తగ్గడి కింద పెట్టు, ఎక్కడ పెట్టిరా, ఎక్కడ పెట్టేసిరా. తొందర చేపట్టుకో. చూసుకున్నారా కింద ఎక్కడ ఒకసారి ఇద్దరు మా ఎదురు కెమెరాలు తగ్గడు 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 తగ్గడు
కెమెరాలు వాక్ చేయండి, వాక్ చేయండి మేడం, మేడం వాక్ చేయండి.
ఇప్పేసేగా
వాక్ చేయాలి కదా. కొడుకు ప్రేమతో తెచ్చాడు, ఇంకో జత తీసుకొస్తున్నాడు వాడు. ఒరే సెలెక్ట్ చేస్తున్నావు మీ మమ్మీకి.
మరి ఫోటో తీసుకెళ్ళడానికి అదిగో నేను తీసుకెళ్ళి పట్టుకెళ్తాను అన్నాడు. అడబెట్టే అడబెట్టే నీకెందుకు
ట్రయల్స్ వేస్తున్నాడు నాన్న వాడు.
వద్దు మా, వద్దు నాకు వద్దు మా.
వేసుకో,
అదిగో నువ్వు ఉద్యోగం చేసుకొని పిస్తే షాప్ మొత్తం కొంటానే, సరేనా? దబ్బుకొచ్చి నేను నాకు వద్దయ్యా. అత్తనే వేసుకో అత్త బాగుంటాయి అత్త.
బాగుంటాయమ్మా, తీసుకోమ్మా. ఏదిరా వెన్ను వెన్ను ఇటు చూడు.
అటు చూపించు అత్తకి.
రే సూపర్. ఇక ఉండు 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 ఉండు, ఫోటో తీస్తా నుంచో, అక్కడే నుంచో ఫోటో తీస్తా.
వాడా?
ఏంద్రా వెళ్ళిపోతా.
అరే బెన్నీ ఇట్రా. బాగున్నాయి, టైట్ టైట్గా ఉన్నాయి.
మోడల్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ బిగ్ సైజ్ లేవు. నాకు అసలు సెట్ అవ్వట్లే. అన్ని ట్రై చేసి చేయడానికి కూడా పట్టట్లే. ఫస్ట్ వన్ ట్వంటీ నుంచి ఉన్నాయి ఆఫర్.
ఇది పెద్ద బిళ్ళ. ఆగ్రా.